Welcome to South Ruchi. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, అందుకే కాబోయే పెళ్లి కూతుర్లకు ఇంకా పెళ్లి కొడుకులకు రెండు మిరాకిల్ జ్యూసెస్ని చూపిస్తున్నాను. ఈ జ్యూస్ వల్ల మన ముఖం మీద ఆల్రెడీ ఉన్న మొటిమలు కానీ మచ్చలు కానీ పూర్తిగా మాయమైపోతాయి. ఇంకా స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. స్కిన్తో పాటు హెయిర్కి కూడా చాలా బలాన్ని ఇస్తాయి ఈ జ్యూస్. చర్మానికి జుట్టుకి ఎంతో మేలు చేసే ఈ జ్యూస్లని ఎలా చేయాలో చూసేద్దాం. మన మొదటి మిరాకిల్ జ్యూస్ వచ్చేసి విటమిన్ సి జ్యూస్. ఇది ఎంత పవర్ఫుల్ అంటే ఈవెన్ మంగు మచ్చలు కూడా మీరు రెగ్యులర్గా తీసుకుంటే తగ్గిపోతాయి. ఈ జ్యూస్ కోసం మొదటగా ఒక ఫుల్ ఆరెంజ్ని తీసుకొని అందులో విత్తనాలు తీసేసి దానిని జ్యూసర్ మిక్సర్లో వేయండి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తీసుకొని వాటిని ముక్కలుగా చేసి అదే జ్యూసర్లో వేయండి. తర్వాత ఒక మూడు నాలుగు పుదీనా ఆకుల్ని కూడా వేయండి. ఒక పెద్ద ఉసిరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. సగం నిమ్మకాయ జ్యూస్ని కూడా వేయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత అదే మిక్సర్ జార్లో ఒక ముప్పావు కప్పు దాకా వాటర్ పోసి మెత్తగా జ్యూస్ చేయండి. జ్యూస్ రెడీ అయిపోయాయి. మీకు కొద్దిగా చిక్కగా అనిపిస్తే వాటర్ కలుపుకోండి, తాగడానికి వీలుగా ఉంటుంది. ఈ జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకోకుండా తాగేయచ్చు. మీ ముఖం మీద ఆల్రెడీ మచ్చలు ఉన్నా మొటిమలు ఉన్నా పెద్దవాళ్ళు చాలామంది మంగు మచ్చలతో బాధపడతారు కదండి, ఈవెన్ అవి కూడా దీనిని రెగ్యులర్గా తీసుకుంటే తగ్గిపోతాయి. ఈ జ్యూస్ని మీరు పొద్దున ఖాళీ కడుపుతో కానీ సాయంత్రం పూట నాలుగు గంటల సమయంలో కానీ తాగితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. నేనైతే దీనిని ఒక మూడు వారాలు వాడిన తర్వాత నా చర్మంలో చేంజ్ని చూసి ఆ తర్వాత మీకు ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా రెండవ జ్యూస్ వచ్చేసి ఎంతో పాపులర్ అయిన బ్రైడల్ స్కిన్ గ్లోయింగ్ జ్యూస్. దీన్ని కూడా ఎలా చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ఒక హాఫ్ కప్ బీట్రూట్ పీసెస్ని తీసుకొని మిక్సర్ జార్లో వేయండి. తర్వాత ఒక హాఫ్ కప్ క్యారెట్ ముక్కల్ని కూడా తీసుకొని అదే మిక్సర్ జార్లో వేయండి. ఒకటి లేదా రెండు పెద్ద ఉసిరికాయలని ఇలా ముక్కలుగా కోసుకొని అందులో వేయండి. మూడు నాలుగు పుదీనా ఆకులు కూడా వేయండి. ఒక టేబుల్ స్పూన్ లేదా అర నిమ్మకాయ జ్యూస్ అందులో వేయండి. ఆ తర్వాత అందులో ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పోసి మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసేసి జ్యూస్ చేసేద్దాం. మెత్తగా వీటిని బ్లెండ్ చేసిన తర్వాత వీటిని మనం స్ట్రైన్ చేసుకొని ఆ జ్యూస్ని తాగాలి. ఒక స్ట్రైనర్ని తీసుకొని అందులో ఈ జ్యూస్ పోసి చక్కగా అందులోని వాటరు కిందికి దిగేలా ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ ఫిల్టర్ చేసేయండి. జ్యూస్ అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇది చాలా హెల్తీ జ్యూస్ అండి. మన బ్లడ్ సర్క్యులేషన్ని చాలా బాగా పెంచుతాయి.
ఈ జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది మన బ్లడ్ సర్క్యులేషన్ని కూడా పెంచడం వల్ల మన స్కిన్ చాలా గ్లోయింగ్గా తయారవుతుంది. మనము రెండు జ్యూసెస్లో ఉసిరికాయని యూస్ చేసాం కదా, అది శరీరానికి చర్మానికి అవసరమైన కొలిగన్ ప్రొడక్షన్ని పెంచడం వల్ల మనకు స్కిన్ అనేది త్వరగా మడతలు పడదు, చాలా యంగ్గా కనిపిస్తుంది. ఈ జ్యూసెస్ని ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతో కానీ ఈవినింగ్ నాలుగు గంటల టైంలో కానీ తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ జ్యూసెస్ని మీరు మూడు వారాలు ఖచ్చితంగా తీసుకుంటే మీ స్కిన్లో కానీ హెయిర్ గ్రోత్లో కానీ హెయిర్ రాలడంలో కానీ చాలా డిఫరెన్స్ చూస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.